వస్తాడు. కానిస్టేబుల్ వచ్చి, సార్ ఈ రైట్ సైడ్ ఉన్న రూమ్లో ఈ ప్యాకెట్ దొరికింది సార్, ఇది డ్రగ్స్ అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఆ రైట్ సైడ్లో ఉన్న ఆ క్యాబిన్ ఎవరిది అని అడుగుతూ ఉంటే ఒక్కసారే పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. అది నాదే సార్ అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే ఇక పల్లవి అయితే స్టన్ అయిపోతుంది. అసలు డ్రగ్స్ ప్యాకెట్ అక్షయ్ గదిలో కదా నేను పెట్టించమంది మా డాడ్, మరి కమల్ రూమ్లో పెట్టించారా, అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటూ పల్లవి కంగారు పడుతూ ఉంటుంది. పల్లవి కంగారు పడడం చూసి అంటే ఇది ఈ పల్లవి ప్లానే, కానీ కమల్ అన్యాయంగా ఇరుక్కున్నాడే, ఈయన అరెస్ట్ అవ్వాల్సింది కమల్ అరెస్ట్ అవుతున్నాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఏరా ఆ చూడ్డానికి అమాయకుల్లా ఉన్నావు, డ్రగ్స్ అమ్ముతావురా, నిన్ను అరెస్ట్ చేస్తున్నాం అని అరెస్ట్ చేసి ఇక తీసుకువెళ్తారు. అన్న అన్నయ్య నాకు ఏమీ తెలీదు అని కమల్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంట్రా ఇదంతా, అసలు మన కమల్ డ్రగ్స్ అమ్మడం ఏంటి, ఇది నిజం కాదు, ఎవరో ఏదో కుట్ర చేశారు అని ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ అయితే అందరూ ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక పల్లవి అయితే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. ఏమ్మా మనం వేసిన ప్లాన్ సక్సెస్ అయింది కదా, వాడు చైర్మన్ సీట్లో కూర్చోకుండా వెళ్ళి జైల్లో కూర్చున్నాడు కదా అని చక్రధర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పల్లవి అయితే ఏంటి డాడ్, అక్షయ్ కాదు జైలుకు వెళ్ళింది, నా భర్త కమల్ అని అంటూ షాక్ ఇస్తుంది చక్రధర్కి పల్లవి అయితే. అప్పుడే చక్రధర్ షాక్ అవుతూ ఏంటమ్మా నువ్వు చెప్పేది, అసలు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే జరిగిందంతా చక్రధర్కి చెప్తుంది పల్లవి. అసలు వాడు ఎక్కడ పెట్టాడు, నేను ఒక చోట పెట్టమంటే వాడు డ్రగ్ ప్యాకెట్ ఇంకో చోట పెట్టాడనమాట, అసలు వాణ్ణి ఇప్పుడే ఉండు నేను వాడికి ఫోన్ చేస్తాను అని చక్రధర్ అయితే ఆఫీస్ బాయ్కి ఫోన్ చేస్తాడు. మీరు అక్షయ్ బాబు గదిలో కాదు కదా పెట్టమంది, నేను కమలబాబు గదిలో పెట్టాను అని అతనైతే చెప్తాడు. అప్పుడే ఇక ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు చక్రపాణి అయితే. తరువాత ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అవని అక్షయ్ ఇద్దరూ కూడా, వదిన నాకు ఇక్కడ ఉండాలంటే ఏదోలా ఉంది వదిన, మీరే ఎలాగైనా నన్ను బయటికి తీసుకురండి అని చెప్తూ ఉంటే మా కమలి ఎటువంటి తప్పు చేయరు, తను ఒక అమాయకుడు, చిన్నపిల్ల లాంటి వాడు అని అవని అంటూ ఉంటుంది. చూడండి మీ మరిది మీకు అమాయకుల్లాగే కనిపించొచ్చు, కానీ తాను ఇప్పుడు డ్రగ్స్ కేసులో పట్టుబడ్డాడు కాబట్టి అతన్ని రేపు కోర్టుకి తీసుకువెళ్తున్నాం, కోర్టుకి తీసుకువెళ్తే బెయిల్ కూడా రాదు, ఈ లోపల మీరు ఏం చేసుకున్నా అని ఇన్స్పెక్టర్ అయితే మీ మంచి కోరే చెప్తున్నానని చెప్తాడు. తరువాత ఇక పల్లవి అయితే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పల్లవి తల్లి అవనికి ఫోన్ చేస్తుంది. నాకు తెలిసి అక్షయ్ చైర్మన్ సీట్లో కూర్చోకూడదని నా భర్త పల్లవి ఇద్దరూ కలిసి ఏదో నాటకం ఆడుతున్నట్టున్నారమ్మా, అందుకని కమల అరెస్ట్ అయ్యాడు అని చెప్తూ ఉంటుంది అవనితో. అప్పుడే ఇక అవని అయితే అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని ఆఫీస్లో ఉన్న సీసీ ఫుటేజ్లన్నీ కూడా చూస్తుంది. అప్పుడే ఎవరూ లేని సమయంలో ఆఫీస్ బాయ్ ఒక్కడే కమల్ రూమ్లోకి వెళ్ళడం అంతా కూడా గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆఫీస్ బాయ్ ఫోన్ నెంబర్ తెలుసుకుంటుంది. ఆఫీస్ ఫైల్లో చూసి ఇక ఆఫీస్ బాయ్ దగ్గరికి వెళ్తుంది. ఇక అవనిని చూసి అతను పారిపోతూ ఉంటే అప్పుడే ఇక అవని అయితే నువ్వు పారిపోతే నీ కుటుంబం ఇక్కడే ఉంది కదా, నీ కుటుంబాన్ని నేను నిలదీస్తాను, మీ కుటుంబాన్ని ఏం చేస్తానో చూడు అని అవని అంటూ ఉంటుంది. అప్పుడే ఆఫీస్ బాయ్ అయితే నన్ను క్షమించండి మేడం, నన్ను క్షమించండి, అసలు దీని అంతటికీ కారణం ఎవరో కాదో ఆ చక్రధర్ గారే, పల్లవి తండ్రి చక్రధర్ గారే నా దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చి ప్యాకెట్ అక్కడ పెట్టమన్నారు. ఏదో నా భార్య ఆపరేషన్కి డబ్బులు వస్తాయని కకృతిపడి ఇలా చేశాను అంతే మేడం అంతే అని అంటూ ఆఫీస్ బాయ్ అయితే నిజాన్ని ఒప్పుకుంటాడు. అప్పుడే ఆఫీస్ బాయ్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంది అవని. పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి మొత్తం కూడా సీసీ ఫుటేజ్ వీడియోలను అన్నీ కూడా చూపిస్తే అప్పుడే ఇక చక్రధర్ని పోలీసులు అయితే వచ్చి అరెస్ట్ చేస్తారు. ఇక చక్రధర్ని అరెస్ట్ చేస్తుండటంతో పల్లవి అయితే ఏమీ మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే తన తండ్రి ఎక్కడ మళ్ళీ తన పేరు బయటకు వస్తుందని ఏమీ మాట్లాడొద్దని సైగ చేస్తాడు. అప్పుడే ఇక తను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. తర్వాత చక్రధర్ని అరెస్ట్ చేశాక ఇలాగా చక్రధర్ ఇంత కుట్ర చేస్తాడని అసలు అనుకోలేదు, అసలు అల్లుణ్ణి ఎలా అరెస్ట్ చేయించాలనుకున్నాడు అంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే కోపంతో రగిలిపోతూ ఇక అక్షయ్ని చైర్మన్గా ప్రకటిస్తాడు. అక్షయ్ అయితే చైర్మన్గా కంపెనీ చైర్మన్గా సీట్లో కూర్చుంటాడు. అప్పుడే ఇక అవని అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి పల్లవి చంప పగలగొట్టి, చూసావు కదా, ఎవ్వరూ తీసిన గోతులో వాళ్లే పడతారు, అందుకని నువ్వు నా భర్తని జైల్లో పెట్టించాలనుకున్నావు, నీ భర్త జైలుకి వెళ్ళాడు, నీ తండ్రి నువ్వు చేసిన కుట్రకి ఒక అమాయకుడు బలవకుండా నేను కాపాడాను. ఇంకోసారి కుటుంబం గురించి ఇలా నువ్వు ఆలోచించావంటే ఈసారి జైలుకి వెళ్ళేది నువ్వే అంటూ పల్లవికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది అవని అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.